సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర సంఘం పక్షాన దాదాపు ఆరు వందల కిలోమీటర్ల నుంచి నేను మీ దగ్గరకు రావడం జరిగింది. దానికి ప్రధాన కారణం ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో ఉద్యమం ఎట్టి పరిస్థితుల్లో ఎగిసి పడాల్సిందే, ఈ ప్రభుత్వం తల వంచే పరిస్థితి తీసుకురావాల్సిందే అనేటువంటి నినాదం మాత్రమే. అయితే ఈ యొక్క సంగారెడ్డి ఈ కార్యస్థలాన్ని నిర్వహిస్తున్నటువంటి మా ఆత్మీయ మిత్రుడు, దాదాపు ఒక దశాబ్దంన్నర పదమూడు సంవత్సరాల నుంచి మాకు తెలిసినటువంటి ఉద్యమ నాయకుడు మా అన్న శేషాద్రి అన్న కావచ్చు, అదేవిధంగా మా అన్న అనిల్ సార్ అన్న కావచ్చు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, ఈ జిల్లా అధ్యక్షుడు దత్తు గారు కావచ్చు, అదేవిధంగా సమస్త కేజీబీవీ సోదరిమణులు, అదేవిధంగా సమగ్ర శిక్షకు సంబంధించినటువంటి పీటీఓ, ఎంఆర్సీ సిబ్బంది, డిపిఓ సిబ్బంది అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మీ అందరికీ నేను కేవలం ఎమ్మెల్సీ ప్రచారానికి మీ దగ్గరికి రాలేదండి, రాను కూడా. ఎందుకు రానంటే నేనే మీ కుటుంబం. వాస్తవానికి మన యొక్క రెగ్యులరేషన్ అనేటువంటి ఏకైక డిమాండ్ కోసం ఈ సంఘం పోరాడితే ఆ డిమాండ్ని నెరవేర్చి తీరడం కోసమే నేను అభ్యర్థిగా నిలబడ్డా. కాబట్టి ఓట్లు అడగడం అనేది వేరేవాడు పక్కోడెవడు ఇంటికి వచ్చి అడగాలి. ఇది మన ఇల్లు, ఇది మన కుటుంబం, నేను మిమ్మల్ని ఓట్లు అడగాల్సిన అవసరం లేదు. మీరే ప్రతి ఒక్కరు దాదాపు ఒక వంద మందిగా నిర్మాణమే ఓట్లు వేపిస్తారు. అయితే ఇక్కడ రావడానికి కారణం ఏంది అన్నా అని అనొచ్చు. ఇవల్ల ఈయనతోని యాకయ్యతోని నూట ముప్పైకి మరణాలు చేరినాయి. ఈ ప్రభుత్వంకు సోయి లేదు, సోయి రాకుండా లేదు. ఆ సోయి తీసుకురావాలి ఎట్టి పరిస్థితుల్లో. తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులారా, రెగ్యులరేషన్ తప్ప మరో డిమాండ్కు మీరు ఒప్పుకోవద్దు. ఇది నేను రాష్ట్ర బాధ్యతగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళకే నలభై ఏళ్ళు, ముప్పై ఐదు ఏళ్ళు, యాభై ఏళ్ళు నిండినాయి. ఇవాళ స్కేల్ అడిగి, రేపు ఎంసీఎస్ అడిగి, ఇంకో పదేళ్ళు అయినాక రెగ్యులర్ అడిగి, ఎప్పుడు చచ్చిపోయినాక అడుగుతావా? ఎన్నడూ రెగ్యులర్ కావాలి మనం, ఇప్పుడే కావాలి. ఇదే చివరి పోరాటం. ఈ టెంట్ తీసేది ఉంటే అది రెగ్యులరేషన్ తోని మాత్రమే అనేటువంటి నినాదాన్ని తీసుకోండి. ఎవరు కూడా భయపడకండి. కేజీబీవీ సోదరి మనకు మేము హామీ ఇస్తా ఉన్నాం రాష్ట్ర సంఘం పక్షాన. ఒకవేళ మీ గేట్లను దాటి ఎవరైనా ఇబ్బంది పెట్టదలుచుకుంటే మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కూడా మీ గేట్ల ముందుండేటువంటి బాధ్యత ఈ సంఘం తీసుకుంటా ఉన్నది. ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఒకవేళ కేజీబీవీలు కానీ సమగ్ర శిక్ష సిబ్బందికి ప్రత్యామ్నాయంగా ఎవరైనా పోయి పనిచేస్తామనే నిర్ణయానికి వస్తే లేదా జాగ్రత్త. ఈ ప్రభుత్వం కానీ ఈఓలను కానీ హెచ్చరిస్తా ఉన్నాం, శాశ్వతంగా మిమ్మల్ని మీ సంఘాన్ని బహిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే గత రెండు దశాబ్దాలుగా చాలీ చాలని జీతంతో మీకోసం పనిచేసి మీ ఆఫీసుల్లో మీరు పెన్ను సంతకం తప్ప మిగతా పనంతా మేమే చేసి మీ జీతం మీరు జీతం తీసుకుంటున్నారు, ఒరిజినల్ గా మీ పనంతా మేమే చేస్తున్నాం. ఇవాళ మా కష్టం వస్తే మీరు మాకు ప్రత్యామ్నాయాలు లెంకుతారా? ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి చర్యల్ని గౌరవ డీఓలందరికీ సంగారెడ్డి వేదిక ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఉపాధ్యాయుల్ని సిసిఎస్ ఇస్తాం లేదా అదనపు సిఎల్ ఇస్తాం, అది ఇదని మభ్యపెట్టి ఒకవేళ బడులకు పంపే ప్రయత్నం చేస్తే అక్కడ జరిగే అన్ని సంగతులకు గౌరవ డిఈఓ సెక్రటరీ సంబంధించినటువంటి ఎస్పీడీ ప్రధాన బాధ్యుడిగా తెలుపుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీకు సంగారెడ్డి వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు మూడు వందల అరవై ఆరు రోజులు గడుపుతున్నా, నూట ముప్పై మంది ప్రాణాలు పోయినా, నిర్బంధ రిటైర్మెంట్లు ఇచ్చినా, మీరే నా విద్యాశాఖ మంత్రి, నేనే ఫుల్ టైం మంత్రి అన్నారు కదా, ఎటువంటి మీరు ఏడ ఉన్నారు? రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో ఇరవై వేల కుటుంబాలు రోడ్డు మీద పడితే మీకు కనీసం స్పందించే సోయి లేదా? ఆనాడు మా టెంట్ కిందికి వచ్చి నేనే మీ అన్నని, మీకోసం ఎన్నోసార్లు వచ్చినాం, మా శివసేన మాకు సంబంధించిన రాష్ట్ర యువ నాయకులు కూడా వచ్చిండు, మా మంత్రులు వచ్చిండ్రు. కాబట్టి మీరు కేసీఆర్ యొక్క ఉద్యోగాలు ఊడవీకుండి మీ ఉద్యోగాన్ని రెగ్యులరైజేషన్ చేస్తా, నెల రోజుల్లో ఆ నిర్ణయం ప్రకటిస్తా, మిమ్మల్ని కూర్చోబెడతా అన్నావు. ఏడ కూర్చోబెట్టినావు? రోడ్డు మీద కూర్చోబెట్టినావు. మీకు ఛాయ్ తాపుతా అన్నావు, ఏడ తాపుతున్నావు? రోడ్డు మీద తాపుతా ఉన్నావు. మీకు తిండి పెడతా అంటావు, రోడ్డు మీద. ఇట్లా తెలంగాణ సమగ్ర శిక్ష ఈ రోజు రోడ్డు మీద వేయడానికి ప్రధాన కారణం నువ్వు. వాస్తవానికి ఉద్యమం ఇలా జరగడానికి కూడా మీరు మూడు వందల అరవై ఆరు రోజులుగా మాట తప్పడమే అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఏం ఏం కోరుతున్నామండి, చనిపోయిన ఉద్యోగులకు సంబంధించి వాళ్లకు మన్ను వేయడానికి రూపాయి ఇవ్వలేని ప్రభుత్వాలు ఎందుకండి? ఒక యంగ్ ఇండియా స్కూల్ పెడతా అంటావు, ఐదు వందల కోట్లు పెడతా అంటావు, గోడలకు సున్నాలేసి గోడలకు గోడలకు సున్నాలేసి కలర్లేసి బెంచీలు ఇచ్చి బలంగులు ఇస్తే విద్యా వ్యవస్థ మారదండి. చదువు చెప్పే ఉపాధ్యాయులు ఆత్మసాక్షిగా పనిచేయాలి, అంతఃకరణ శుద్ధిగా ఈ విద్యా వ్యవస్థకు పనిచేయాలి. అలాంటి వ్యక్తులు ఇరవై వేల మంది అలా రోడ్ల మీద ఉన్నారు. కాబట్టి వీళ్ళ జీవితాలు మారితే విద్యా వ్యవస్థ మారుతాయని గమనించండి. నేను రాష్ట్ర సీఎం గారికి డిమాండ్ చేస్తా ఉన్నాను, రెండు వేల పది ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అమలవుతున్నటువంటి విద్యా హక్కు చట్టం ఏది ఈ రాష్ట్రంలో ఏది అమలవుతుందో విద్యాశాఖ మంత్రిగా చూపెట్టు. మేము బాజాప్తా అక్కడికి వచ్చి మీకోసం మీకోసం మీరు కావాలంటే నెత్తి పెట్టుకుంటాం. ఎందుకంటే రాష్ట్రంలో విద్యార్థి చట్టం అమలుందా? ఉందా? ఎందుకు లేదు? నిర్లక్ష్యం. బడుగు బలహీన వర్గాల పిల్లలు ఎవరికైనా కార్పొరేట్ విద్య ఎవరైనా ఒక్కడు ఉచితంగా ఇస్తున్నాడా? ఇస్తలేడు. ఎందుకు? ఇరవై ఐదు పర్సెంట్ సీట్లు ఇవ్వాల్సినటువంటి చట్టం ఇవాళ అమలు లేదు. పార్లమెంటు చట్టాలు దిక్కు లేదు. గత పదేళ్ల కింద ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వేతన చట్టంకు దిక్కు లేదు. మరణాలకు దిక్కు లేదు. ఎక్స్గ్రేషియాకు దిక్కు లేదు. ఈ ప్రభుత్వంకు రూపాయి దిక్కు లేదు. కానీ మూడు లక్షల బడ్జెట్ పెడతాడట. ఎన్ని లక్షలు? మూడు లక్షలు. అరే అయ్యా, మూడు లక్షలు ఉత్త మూడు వందల కోట్లతో రెగ్యులర్ చేయొచ్చు. ఇంకా పదిహేను వేయండి ఫస్ట్. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మూడు లక్షల కోట్లు నంబర్ కనిపిస్తున్నాయి కానీ మూడు వందల కోట్లు ఇవ్వడానికి మనసు వస్తలేదా మీకు? కాబట్టి తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులారా, ఈ టెంట్ మీకు జీవితాన్ని ఇచ్చేది. ఈ టెంట్ మీ జీవితాన్ని బదలాయించేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయి. ఈ డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత మీ జీవితాల్లో నూట ముఖ్యమంత్రి గారు, మీరు చివరిగా మమ్మల్ని బతిలాడితే, మాకు గమ్మతం చేస్తే, లాస్ట్ ఒక డిమాండ్ ఒప్పుకుంటే ఆ డిమాండ్ కూడా పే స్కేలతో కూడిన సర్వీస్ బుక్ కలిగిన సర్వీస్ బుక్ కలిగిన ఉద్యోగ భద్రతతో కూడిన జవాబు అడగండి. బాజాప్తా ఈ టెంట్ తీసే ముందు అరే మాకు న్యాయం జరిగితే తప్ప, టెంట్ కింద ఆర్డర్ వస్తే తప్ప టెంట్ తీసేది లేదని డిమాండ్ చేయండి. ఎందుకంటే మనమందరం బలంగా ఉండాలండి. మీరు ఏ రోజైతే టెంట్ని నిబద్ధతతోని అంతఃకరణ శుద్ధితోని మీరు పోరాటం చేస్తారో మనకు మన జీవితాలు దగ్గర అయితే, మీరు ఎప్పుడైతే దూరం జరుగుతూ ఉంటారో మీ జీవితం మీకు దూరం అవుతుంది. కాబట్టి నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ప్రతిరోజు వంద శాతం హాజరుకండి. మా కేజీబీవీ సోదరీమణులకు కూడా నా రిక్వెస్ట్ అండి, మీ పాఠశాలలకు వస్తే మా రెగ్యులర్ ఎప్పుడనే అడగాల, మీరు ఏ డిమాండ్ అడగండి. మనందరి యొక్క బ్రెయిన్లలో ఏం చేసిందంటే మీరు గమనించండి, చిన్న లాజిక్ చెప్తా. మీరు రెగ్యులర్ గారు, మీరు ఆ స్కీము, మీరు ఆ ప్రాజెక్ట్ ఎట్లా రెగ్యులర్ అయిందండి? మున్సిపాలిటీలు ఆర్పీలు ఎట్లా రెగ్యులర్ అయిందండి? గురుకులాల్లో నాన్ టీచింగ్ స్టాఫ్ అంతా ఎట్లా రెగ్యులర్ అయిందండి? మేము అనామకులం కాదండి, బాధ్యత మేము rule of reservation, recruitment, examination method ద్వారా సమగ్ర శిక్షలోని ప్రతి ఉద్యోగి ఉద్యోగాలు కాబట్టి రెగ్యులరేషన్ అనే డిమాండ్ తప్ప మరేదాన్ని అంగీకరించద్దని ఈ సందర్భంగా తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ సమగ్ర శిక్ష మా యొక్క సంగారెడ్డి మిత్రులు అధ్యక్షుడు అన్న దత్తన్న గారు కానీ, మా సుదీర్ఘకాల మిత్రులు సోదరిమణులు, ఒక బాండెడ్ టైంలో అవసరమైతే కేజీబీలకు తాళాలు.
వేసి ఆ తాళం చేతులు డిఓ చేతులు పెట్టి, అమ్మా ఇక దారు, ఇక మోసుకో, ఇదంతా నీకే ఉంచుకోండి. ఎందుకంటే ఏళ్ళు పనిచేయరు, కానీ మన దగ్గర వచ్చి పాఠాలు చెప్తారు, షో చేసి ఫోటోలు పెడతారు. రోజు మేము పని చేస్తాం, నైట్ డ్యూటీ. మీరు మీ నుంచి కూడా ఒక ప్రకటన జారీ కావాలి. ఎవరైనా మా గేటు దాటి వస్తే బిడ్డ జాగ్రత్త, మిమ్మల్ని జీవితకాలం బహిష్కరిస్తామంటే గప్పుడు ఒక్క గేట్ దాటిన వాళ్ళే తెలుస్తారు. అర్థమవుతుందా? దయచేసి అందరికీ ఉద్యమాన్ని వందనాలు తెలియజేస్తూ తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర సంఘం పక్షాన మీరు మీ బలమైన ఓటుని, మీ ఓటుని, మీ కుటుంబం ఓటుని మీ
అతిథిగా విచ్చేసిన పడాల రవీందర్ గారికి, అదేవిధంగా కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ గారికి welcome చెబుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కామారెడ్డి జిల్లా జాక్ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాము. జై సమగ్ర శిక్ష, సమగ్ర శిక్ష ఐక్యత.
తీవ్రమైనవి ఉంటాయని చెప్పేసి మీ అందరూ కూడా తెలియడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మనకు హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీని నిలబెట్టుకోవడం కోసమే మనం మాట్లాడుతున్నాం. ఇది మనకు తెలిసిన విషయమే. అయినప్పుడు కూడా ఈ ఇంత కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నడిపించడానికి ముందుకొచ్చినటువంటి మన శేషధరన్న, మన అనిల్చారన్న, మన దత్తన్న, మన జిల్లాలో కూడా మనకు చాలా అదృష్టం. ఒకసారి చప్పట్లు పెట్టండి. ఎందుకు చెప్పన్నా, వాళ్ళ సేవలు అనేది చాలా అమోఘమైనవి. రాష్ట్రంలో వాళ్ళ సేవలు చాలా వరకు మరి ముందుండి నడిపించిన నాయకులు. నాయకులంటే ఎంకరేజ్ ఇంకా సభ ఎట్లా సక్సెస్ అవుతుంది, ప్రోగ్రామ్ ఎట్లా సక్సెస్ అనేది అవసరం మనకు ఉంటుంది. ఎందుకంటే బాగా శ్రమ ఉంటుంది నాయకులకు. ఒక నాయకులుగా చెప్తున్నారు కాబట్టి మనం అందరూ కూడా వాళ్ళ ముందస్తు ఉంటే నడిపించాల్సిన అవసరం ఉంది. మరి మన మన సంకల్పం గొప్పది కాబట్టి సంకల్పం ప్రకారమే మనకు అనేక ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, ఇంకా విద్యార్థి సంఘాలు కావచ్చు, రకరకాల సంఘాలు మనకు మద్దతు ఇస్తున్నాయి. చేస్తున్నాం. అక్కడ అట్లా మనం సక్సెస్ కావడం రకరకాల ప్రోగ్రామ్స్ తీస్తా ఉన్నాం. మరి మన ప్రధాన డిమాండ్ ఇప్పుడు సీఎం గారు ఇచ్చినటువంటి హామీ కాబట్టి మనం కొత్తగా కోరుతున్నాం. ఫస్ట్ మన అంశం, మన డిమాండ్ ఓన్లీ ఓన్లీ రెగ్యులేషన్ మాత్రమే, రెగ్యులేషన్ మాత్రమే ఉండాలి. కాబట్టి ఈ రెగ్యులేషన్ ఎందుకు ఉండాలి అంటే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చూసారు. ఇందిరా పార్క్ ధర్నా కాముగా నడిచేందుకు కాముగా నడిచింది. ఒక లాస్ట్ ఒక అర్ధ గంటల సీన్ మారిపోయింది. తెలుసా విషయం?
అర్ధ గంటలోనే అన్నా నేను అన్ననేమో గీతాలను కట్టించిండు. నేను ప్రొఫెసర్ కోదండం దండం పెట్టాను, దండం పెట్టి మధ్య సభకు కట్టించినాం. ఆ రోజు ఎంత పని ధర్నా సక్సెస్ కావడం వల్ల ఎంత ఖుషి అయిపోయినా ప్రభుత్వం అప్పుడే అలక మొదలైంది. అక్కడక్కడక్కడక్కడ గుర్తు పరిస్థితి వస్తున్నాం. రాబోయిన రోజుల్లో.